ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం. ఒక అడవిలో రెండు జింకలు నివసిస్తూ ఉండేవి. మొదటి జింకకు నది అవతల ఉన్న పచ్చని గడ్డి తినాలి అని కోరిక కలిగింది. అలా చెప్పగానే రెండవ జింకకు భయం వేసింది. రెండవ జింక నది దాటి వెళ్ళడానికి ఇష్టపడలేదు. కాని మొదటి జింక ఆగలేదు. అది వెంటనే నదిలో ఉన్న రాళ్లపైన అడుగులు వేసుకుంటూ నది దాటి వెళ్ళింది. దాటిన తర్వాత చూసావా, నది దాటడం ఎంత సులభంగా ఉన్నదో అంటూ నువ్వు కూడా వచ్చేయని రెండవ జింకతో అన్నది. అప్పుడు రెండవ జింక కూడా నదిలో ఉన్న రాళ్లపైన గెంతుతూ నది మధ్య వరకు వెళ్ళింది. దానికి భయమేమీ అనిపించలేదు. మరల కొంత దూరం దూకింది. అప్పుడు దానికి ఆత్మవిశ్వాసం పెరిగింది. ఆ విధంగా రెండవ జింక కూడా నది దాటి వెళ్ళింది. అప్పుడు రెండు జింకలు కూడా సంతోషంగా పచ్చని గడ్డి తిన్నాయి. నీతి: ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు వెళితే తప్పక విజయం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఆల్ మిక్చర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు అందరికీ షేర్ చేయండి. ధన్యవాదములు.